మత్తయి రాసిన శుభవార్త 15వ అధ్యాయం 21 నుంచి 28 వరకు మనం మార్చి మార్చి చదువుకుందాం. మత్తయి 15:21 నుంచి 28 వరకు. యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో చదవండి.
ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను.
అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా,
ఆయన ఇశ్రాయేలు వారిని రక్షించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును పంపబడలేదనెను.
అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయుమని అడిగెను.
అందుకు ఆయన, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా,
ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును గదా అని చెప్పెను.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
28వ వచనాన్ని మళ్ళీ అందరం ఒకసారి చదువుకుందాం. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగం చేరి రాగలిగిన మన హృదయాలకు ఈ మధ్యాహ్నం ప్రభు యొక్క ప్రసన్నతను మన జీవితంలో అనుభవించుటకు హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, మనం దేవుని యొక్క మాటల మీద మన యొక్క ధ్యానాన్ని ఉంచుదాం. పౌలు ఏమన్నాడంటే, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి మాన్యమైనవో, ఏవి సత్యమైనవో వాటి మీద ధ్యానముంచుకొనుడి అన్నాడు. దేవుని వాక్యం ఎంతో రమ్యమైనది, మాన్యమైనది, సత్యమైనది, ఖ్యాతి కలిగింది. కాబట్టి ఆ వాక్యాన్ని ధ్యానించే వారు ధన్యులవుతారు. ఆ వాక్యాన్ని ధ్యానించేవారు విజయులవుతారు, సఫలులవుతారు. అందుకే వాక్యము చాలా జాగ్రత్తగా ఆలకించి ధ్యానిస్తూ మన హృదయంలో నిలుపుకొనవలసినటువంటి వారంగా ఉన్నాం. ఇటలీలో కరువు భయంకరంగా ఉన్న దినాలలో 18వ శతాబ్దంలో ఒక తండ్రి కూతుళ్ళు ఉండేవారు. తండ్రి ఆంటోనియా, కుమార్తె పేరు మేరీ. వారి తల్లి చిన్నప్పుడే చనిపోయింది. 3 సంవత్సరాల వయసులో చనిపోయింది. ఇప్పుడు ఆ పాపకు 5 సంవత్సరాలు. ఇటలీలో బ్రతకడం కష్టమని తండ్రి తన కుమార్తెను తీసుకొని అమెరికాకు వెళ్ళడానికి ఒక ఓడ ఎక్కాడు. అట్లాంటికా ఆ సముద్రం మీద ఆ ఓడ ప్రయాణం చేస్తూ అమెరికాకు చేరుకుంటుంది. మంచు సముద్రం, అది మంచు గడ్డలుండేటువంటి ప్రాంతం. సముద్రం మీద వారు ప్రయాణమై వెళ్తూ ఉన్నప్పుడు ఆ సముద్రం మధ్యలో తుఫాన్ వచ్చింది. తుఫాను దాటికి ఈ ఓడ బద్దలైపోయింది. 3వ తరగతిలో కింద మొట్టమొదట నీళ్లు ప్రవేశించాయి. ఇక అక్కడ ఉన్నవాళ్ళు బ్రతకడం కష్టము అని అనుకున్నారు. చనిపోయే పరిస్థితికి వచ్చారు. 5 సంవత్సరాలు ఉన్నటువంటి మేరీని ఈ ఆంటోనియా ఎలాగైనా బ్రతికించాలనుకున్నాడు. పైకి వెళ్ళలేరు, కిందికి వెళ్ళలేరు, ఎందుకంటే చలి, ఐస్ గడ్డలు అవన్నీ. అట్లాంటికా ప్రాంతం గుండా అది ప్రయాణం అవుతా ఉంది. అప్పుడు కుమార్తెను బ్రతికించే మార్గం చూస్తూ కిటికీలో నుంచి చూసినప్పుడు రక్షణ పడవలు, రెస్క్యూ వాళ్ళు, వాళ్ళ సిబ్బంది ఓడను కాపాడడానికి వస్తున్నారు. ఓడ చాలాసేపు అటు ఇటు తచ్చాడింది. ఈ తండ్రి ఏం చేశాడంటే తన 5 సంవత్సరాల పాపను పగిలిన కిటికీలో నుంచి ఆ బయటికి వేయడానికి ప్రయత్నించాడు. అయితే పాపకు అర్థం కాలేదు. మా నాన్న నన్ను సముద్రంలో తోసేస్తున్నాడేంటి, తను ఓడలో ఉంటున్నాడేంటి అనుకుంటుంది.
ఇక తను ఎలాగో బ్రతికే ఛాన్స్ లేదు, కనీసం కుమార్తెనైనా బ్రతికించాలన్న ఉద్దేశంతో ఆమెను తీసి కిటికీలో నుంచి సముద్రంలో పడవేస్తున్నాడు. ఆయన తెలుసు బయట అంత గడ్డగట్టే చలి, చీకటి ఉందని. అయితే రెస్క్యూ సిబ్బంది ఆ పడవల మీద వస్తున్నప్పుడు గమనించి, అమ్మా ఆ వెలుతురు వైపు ఈదువు అని చెప్పి ఆమెను సముద్రంలోకి తోసేశాడు. ఆమె సముద్రంలో భయంతో వణుకుతో పడిపోయింది. చనిపోయిన తల్లి గుర్తొచ్చింది. తండ్రిని చేరుకోవాలనుకున్నా కూడా ఆమె చేరుకోలేకపోయింది. మేరీ ఆ సముద్రంలో పడిపోయింది. అప్పటికి ఆమె వయసు 5 సంవత్సరాలే. అంత పరిజ్ఞానం ఆమెకు లేదు, తండ్రిని అర్థం చేసుకోలేదు. ఆమె ఏమీ గ్రహించలేకపోయింది. కానీ తండ్రి చెప్పిన ఒక మాట, వెలుతురు వైపు ఈదు అన్న మాట మాత్రం ఆమె మనసులో పడింది. ఇక ఓడ పూర్తిగా నాశనం అయిపోయింది. తండ్రి కూడా చనిపోయాడు, అందులోనే జన సమాధి అయిపోయాడు. ఈ రెస్క్యూ వారు వచ్చేసి ఆమెను కాపాడారు. అప్పటికి ఆమె గడ్డగట్టిపోయింది, ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయింది. కానీ ఆమె బ్రతికింది. చాలా సంవత్సరాలు తండ్రి ఎందుకు ఇలా చేశాడు అని ఆలోచించింది, కానీ అర్థం కాలేదు ఆమెకి. ఆమెకు చాలా పరిజ్ఞానం వచ్చి గ్రహించే సమయం వచ్చినప్పుడు ఆమె గుర్తించింది ఏంటంటే, నా తండ్రి చనిపోతూ నన్ను బ్రతుకు వైపు నెట్టాడు, నన్ను బ్రతుకుమని ఆ వెలుతురు వైపు ఈదమన్నాడు అని గుర్తించింది. ఈనాడు మనం కూడా ఈ ప్రపంచంలో ఒక భయంకరమైన ప్రమాదంలోనే ఉన్నాం. పాపము మనల్ని కబలించి, పాపము శాపం తీసుకొచ్చి నిత్య నరకాగ్నికి మనల్ని ఈడ్చుకు వెళ్తూ ఉంది. యుగయుగాలు ఆరని అగ్నిగుండంలో కాలవలసిన మనల్ని మనకు తండ్రిలాగా మన ప్రభైన దేవుడు వచ్చి వెలుతురు వైపు నడిపించాడు. ఆయనే వెలుగు అని మనకు చూపించాడు. చీకట్లో నుంచి లేదా మరణంలో నుండి మనలను జీవంలోకి దాటించాడు. ఎవరైతే ఆ వెలుతురు వైపు చూచి నేను పాపిని ప్రభు అంటారో వారి పశ్చాత్తాపం వారికి రక్షణ ఇస్తుంది, గొప్ప ధన్యతని కలగజేస్తుంది. నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అన్నాడు. యోహాను 5:24 అన్నాడు, నా మాట విని నన్ను పంపిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అన్నాడు. ప్రియులారా, ఇది ఒక సజీవ కథ. ఆమె 92వ సంవత్సరంలో తండ్రి యొక్క ప్రేమను గుర్తించింది. ఇక ఆయన ఎన్నటికీ లేడు అన్న సత్యాన్ని లోకంలో ఆమె గ్రహించింది. కానీ మన తండ్రి నిత్యం ఉండేవాడు, మనతోనే ఉండేవాడు. కూతురు కోసం తండ్రి ఎలాగ ప్రాణం పెట్టాడో ప్రభు మనందరి కొరకు ప్రాణం పెట్టి మనల్ని విమోచించాడు. ఇంకా నువ్వు రక్షణ పొందలేదా? దేవుని ప్రేమ గ్రహించలేదా? నీకు జీవం ఇవ్వడానికి, వెలుగునివ్వడానికి, నిత్య జీవం ఇవ్వడానికి ఆయన వచ్చాడు. ఆయన అంగీకరిస్తే జీవగ్రంథమందు నీ పేరు రాయబడుతుంది. నీవు ధన్యుడవు, ధన్యురాలు అవుతావు. రక్షించబడిన తర్వాత దేవుని పిల్లలమైతే మన జీవం దేవుని మహిమ కొరకై మనము బ్రతకవలసిన వానికి ఉపయోగించాలి. యేసుప్రభు వారు సజీవంగా ఉన్న దినాలలో ఎన్నో ఆశ్చర్యక్రియలు, ఘనకార్యాలు, గొప్ప క్రియలు జరిగించారు. ఆయన అద్భుతాలు చేశారు, ఆశ్చర్యకార్యాలు చేశారు. అయితే ఈరోజు మనం ఒక గొప్ప విశ్వాసము గురించిన కథ చదువుకున్నాం. ఈమె యేసును గూర్చి విన్న ఒక తల్లి, సురేఫెనకయ స్త్రీ అంటారు. యూదురాలు కాదు, అన్యురాలే. ఇంకా చెప్పాలంటే కనానీయురాలు, కనాను స్త్రీ అని కూడా ఈమెను పిలుస్తారు. కనానీయులకు ఎవరిలో కూడా అంటే తక్కువ మంది, అందరూ యేసుని విశ్వసించరు. వారి వారికి ఉన్న దేవతలు, వారి వారికి ఉన్న సాంప్రదాయాలను బట్టి బతుకుతారు. అయితే ఈ స్త్రీ యేసుని గురించి విన్నది, యేసు యొక్క సహాయం పొందాలనుకున్నది. ఆయన దావీదు కుమారుడని గుర్తించి ఆయన దగ్గరికి వచ్చింది. ఆమెకు ఒక సమస్య ఉంది, అది గొప్ప సమస్య. ఏం సమస్య?
తన కుమారుడు
తన కుమార్తె. 22వ వచనం చూడండి,
ప్రభువా,
మత్తయి శుభవార్త 15:22లో, ప్రభువా నన్ను కరుణించుము,
దావీదు కుమారుడా, నా కుమార్తె దయ్యము పట్టి
నా కుమార్తె దయ్యము పట్టి
బహు బాధపడుచున్నదని కేకలు వేసి
బహు బాధ అని.
పడుచున్నది.
మన పిల్లలకి చిన్న జలుబు జ్వరం వస్తేనే మనం తట్టుకోలేమే. ఈమెకు దయ్యం పట్టి బహు బాధపడుచున్నది.
కేకలు.
అని ఆమె తెలుపుతా ఉందన్నమాట. ఆ కుమార్తె కొరకు యేసయ్య దగ్గరికి ఈ కనాను స్త్రీ వచ్చింది, కేకలు వేస్తూ పిలుస్తూ ఉంది. ఈ గొప్ప సమస్య నుంచి విడుదల పొందాలంటే గొప్ప విశ్వాసమే కావాలి. ఆ గొప్ప విశ్వాసం ఆమెలో ఉంది కాబట్టి ఆమె దేవుని పిల్లలందరికీ కూడా ఆదర్శవంతురాలైంది, మార్గదర్శిగా అయింది. ఆమెను ప్రభువారు ఏమన్నారంటే, అమ్మా నీ విశ్వాసం గొప్పది అన్నాడు.
గొప్పది.
ఆమె గొప్ప విశ్వాసాన్ని ప్రభువు ఎదుట కనపరిచింది. ఎందుకంటే ఈమె ధనవంతురాలు, చాలా ఆస్తిపరురాలు, కానీ ఈమె సమస్యకు పరిష్కారం ఎక్కడా దొరకలేదు. ఈమె కొంత పేరు ప్రఖ్యాతలు కలిగిన స్త్రీ కూడా. ఆయన దగ్గరికి వచ్చి కేకలు వేస్తున్నప్పటికీ ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు అన్నాడు. అంటే ఆమె ఎంతో తృణీకారం పొందుతూ ఉంది. అంత కేకలు వేస్తూ వెంబడి పడతా ఉంటుంటే యేసుప్రభు వారు ఆమెను చూడలేదు, ఆమెకు ఒక్క మాట కూడా చెప్పలేదు. దానికి తోడు శిష్యులేమన్నారు?
ఈమె మన వెంబడి వచ్చి
ఈమె మన వెంబడి వచ్చుట కేకలు వేస్తూ ఉంది, ఈమెను పంపివేయమని
కేకలు వేయుచున్నది, ఈమెను పంపివేయమని ఆయనను వేడుకున్నారు.
ఆయనను వేడుకొనగా
ఆయన
ఆయన అన్నాడు, ఇశ్రాయేలు ఇంటి వారి విషయమై
నశించిన గొర్రెల యొద్దకే గాని
నేను అన్యుల దగ్గరికి రాలేదు, ఎవరైనా నా పిల్లలు ఉన్నారో ఇశ్రాయేలీలు వాళ్ళకు సాయం చేయడానికి వచ్చాను, అన్ని జనులందరికీ సాయం చేయడానికి నేను రాలేదన్నట్టుగా ఆయన మాట్లాడాడు.
మరి ఎవరి యొద్దకు మాట్లాడు.
అంటే ఆయన ఉద్దేశం వేరు, ఆమె విశ్వాసం అక్కడ పరీక్షించబడతా ఉంది. అయితే ఆ మాట వినగానే ఏమవ్వాలి? వెనక్కి వెళ్ళిపోవాలి. ఏంటి ఈయన గొప్ప, అప్పటి నుంచి ఎంబడి పడుతున్నాను, నాకున్న పేరు ప్రఖ్యాతలు డబ్బుకు అసలు నేను ఇంత దూరం రావచ్చా, అయినా వచ్చాను, అడిగాను, ఒక మాట కూడా చెప్పకుండా నిర్లక్ష్యంగా వెళ్ళిపోయాడు, పైగా ఏదో నాకు సాయం చేయనని చెప్తా ఉన్నాడు అని అనుకోలేదు ఆమె. ఆమె ఎంత జ్ఞానంగా సమాధానం ఇస్తుంది.
అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి,
అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి,
ప్రభువా, నాకు సహాయం చేయమని
నాకు సహాయము చేయమని అడిగాను.
అడిగాను.
చూసారా, ఈమెలో మొట్టమొదట గొప్ప సహనం ఉంది, ఓర్పు ఉంది.
ఒక్క మాట చెప్పకపోయినా, లక్ష్య పెట్టకపోయినా సహనముతో ఆయనను వెంబడిస్తూ ఉంది, సహాయం కొరకు కనిపెడతా ఉంది. ఈనాడు మనమైతే వెంటనే విరమించుకుంటాం, కానీ ఆయన విరమించుకోలేదు, ఆమె విరమించుకోలేదు. రెండోది, ఇంత జరిగిన తర్వాత ఆమె ఏం చేస్తుందంటే ఆరాధిస్తుంది. ఆరాధనా ప్రార్థనలను ఆయనకు చెల్లిస్తూ ఉంది. ఆమె ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయుమని అన్నాడు.
చేయి.
అంటే గొప్ప ఆరాధన ప్రార్థనలను కలిగి ఉన్న తల్లి, ఆ గొప్ప ఓర్పు ఆమెకు గొప్ప ప్రార్థన ఆరాధనలను లేదా ఆరాధన సహాయాలను కోరుకునే ఆ ప్రార్థన అనుభవాన్ని ఇచ్చింది. పోనీ అప్పటికీ ఆమె మనవి వినబడిందా, ఆమెకు సహాయం దొరికిందా అంటే అప్పుడు కూడా ఏదో ఒక అడ్డు మాటే వచ్చింది.
అందుకని
పిల్లల రొట్టె ముక్క తీసి కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అన్నాడు.
కుక్క పిల్లలకు వేయుట యుక్తం కాదు చెప్పాలి.
ఆమె ఎంతో నేర్పుతో సమాధానం ఇచ్చింది.
నిజమే.
సరే ప్రభువా, పిల్లల కొరకే నువ్వు రొట్టెలు చేశావు, ఆ రొట్టెలు పిల్లలకే పెట్టు, కానీ పిల్లలు తింటూ ఉన్నప్పుడు కొన్ని ముక్కలు యజమానుని బల్ల మీద నుండి కింద పడతాయి కదా, కుక్కలు
యజమానులు పడి ఆ ముక్కలకు
ఆ ముక్కల కొరకు ఆశపడినట్లు నాకు ఒక చిన్న సహాయం చేయండి. పిల్లలు ఎప్పుడైనా క్రమంగా తింటారా? ఒక్క ముక్క కింద పడకుండా తింటారా? తినలేదు. ఏదో ఒక ముక్క కింద పడుతుందిగా. అలా పడినదా రీతిగానైనా నాకు సహాయము చేయమని ఆయనను మరలా ప్రార్థన చేసింది.
చే.
అప్పుడు అన్నాడు యేసయ్య, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అన్నాడు.
నీ విశ్వాసం గొప్ప గొప్ప. అవును.
గొప్ప ఓర్పు, గొప్ప స్తుతి ప్రార్థనలు, అలానే గొప్ప విశ్వాసం ఆమెకు కార్యసాధన చేసి పెట్టింది. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను అన్నాడు. ఈనాడు దేవుని పిల్లలు ఈ గొప్ప విశ్వాసాన్ని సంపాదించడానికి ఎంత ప్రయత్నిస్తున్నారు? మనం గొప్ప విశ్వాసం మనలో కలిగి ఉంటే దేవుణ్ణి గొప్పగా ఆరాధిస్తాం, ప్రార్థనల్లో కూడా గొప్పగా ఆయనను ఘనపరుస్తాం. అంతేకాదు, గొప్ప ఓర్పుతో నిరీక్షణ కలిగి ఉంటాం.
మన కార్యసాధనకు అవసరమైన క్రియ ఆయన మనలో చేస్తూ మనల్ని నడిపిస్తాడు. అన్యురాలైనప్పటికీ కూడా దేవుని యొద్ద ఎంతో ప్రశంసించబడిన స్త్రీగా, ఆమె విశ్వాసం ద్వారా కార్యసఫలత పొందిన స్త్రీగా మనము కనాను స్త్రీని చూస్తూ ఉన్నాం. ఈనాడు దేవుని పిల్లలంగా అలాంటి అనుభవం గుండా వెళుతూ ఉన్నామా? మన పరిస్థితులు ఎంత వ్యతిరేక్తమైన ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, అప్పులు, శత్రుబాధలు, ఇరుగు పొరుగు వారి వేదనలు, ఎన్ని రకాలుగా ఈ లోకంలో మనం కొట్టబడుతున్నప్పటికీ కూడా యేసు కొరకు కనిపెట్టుకునేవారు ఎప్పుడూ సిగ్గుపడరు, ఎప్పుడూ కలవరపడరు. దేవుడు వారి పక్షంగా ఉండి వారి విశ్వాస పరీక్షలను నెగ్గిన తర్వాత వారి కార్యాన్ని ఆయన తప్పక నెరవేర్చేవారిగా ఉంటారు. ఈనాడు అలాంటి అనుభవం మనం కలిగి ఉంటే నిజమైన దేవుని పిల్లలుగా మనం రూపొందించబడుతూ ఉంటాం. ఎలాంటి పరిస్థితుల్లో కూడా వెనుక తీయకుండా ఆయన వెంబడిస్తాం. ఇవి చాలా అపాయకరమైన దినాలు, అంత్య దినాలు, ప్రమాదకరమైన దినాలు. రకరకాల విశ్వాసాల పేరిట విశ్వాస భ్రష్టులుగా సాతాను మనల్ని చేస్తున్నటువంటి దినాలు. నిజమైన విశ్వాసి ఎంతో మెలకువగా ఉండి ఆయన వాక్యం మీదనే ఆధారపడి ముందుకు నడవాలి. చూడండి, హెబ్రీ పత్రికలో ఆయన ఈ విషయమే ఆలోచన మనకు చెప్తా ఉన్నాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 35 నుంచి సాయం చేయండి. హెబ్రీ 10:35.
కాబట్టి
కాబట్టి మీ ధైర్యమును
ధైర్యము విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
దానికి ప్రతిఫలముగా
గొప్ప బహుమానము.
గొప్ప బహుమానమున్నది.
మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారైతే వారై
మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై
వాగ్దానము పొందు నిమిత్తము
వాగ్దానము పొందు నిమిత్తము.
మీకు ఓరిమి అవసరమై ఉన్నది.
అది ఏం కావాలంట?
ఓరిమి.
ఓరిమి అవసరమై ఉన్నది. వాగ్దానాలు పొందుకున్న వాళ్ళందరూ సొంతం చేసుకోవాలనుకుంటారు. ఓర్పు లేకపోతే ఆ వాగ్దానాన్ని ఎలా సొంతం చేసుకుంటాము? అబ్రహాం గురించి చెప్పినప్పుడు కూడా ఇదే మాట దేవుడు చెప్పాడు. ఏమని చెప్పాడు? ఓపికతో ఆ వాగ్దాన ఫలము పొందేను అన్నాడు.
పొందు.
ఓర్పు లేకపోతే, ఓరిమి లేకపోతే మనం దేవుని వాగ్దానాలను స్వతంత్రించుకోలేము. కాబట్టి ఓరిమి కలిగి ఉండాలి.
ఇక కాలము బహు కొంచెముగా ఉంది.
ఇక కాలము బహు కొంచెముగా ఉంది.
వచ్చుచుండువాడు ఆలస్యం చేయక వచ్చును.
ఆయన తప్పక వస్తాడు.
నా ఎదుట నీతిమంతుడైన వాడు
నా ఎదుట నీతిమంతుడైన వాడు
విశ్వాస మూలంగా జీవించును గాని
విశ్వాస మూలముగా జీవించును గాని
జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల
అతడు వెనుక తీసిన ఎడల
అతని యందు నా ఆత్మకు సంతోషముండదు.
అతని యందు నా ఆత్మకు సంతోషముండదు.
సంతోషముండదు. అయితే మనము నశించుటకు వెనుక తీయవారము
అయితే మనం నశించుటకు వెనుక తీయువారము కాము,
ఆత్మను రక్షించుకొనుటకును
ఆత్మను రక్షించుకొనుటకు
విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము.
విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము అన్నాడు.
కలిగిన వారమై.
ఈనాడు ఇలాంటి అనుభవం ఈ మార్గంలో మనం నిలిచి నడుస్తా ఉన్నామా? గొప్ప ఓరిమి, గొప్ప విశ్వాసం మనలో ఉంటే ఇక నిరంతర ప్రార్థనా ఆరాధనలతో నింపబడుతూ ఆయన రాకడ కొరకు ఎదురు చూసేవారిగా ఉంటాం. ఏనాడో ఎప్పుడో యేసు వచ్చు, నీవు వచ్చేదు. ఏనాడో ఎప్పుడో నీవు వచ్చేదావు, ఆనాటి వరకు నే కన్ని పెట్టేదన్.
నీవు వచ్చేదవు ఆనాటి వరకు నే కని పెట్టేదను. క్రైస్తవ జీవితం,
జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో
ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం.
క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం.
క్రైస్తవ సౌభాగ్య జీవితం ప్రభు ఎంతో ఆనందం.
కష్టములు వచ్చినా నష్టములు వచ్చినా, కష్టములు వచ్చినా నష్టములు వచ్చినా యేసు ప్రభువే నా సహకారి, యేసు ప్రభువే నా సహకారి. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. కష్టాలలో నష్టాలలో ఆనందపడే జీవితమే క్రైస్తవ జీవితం. లాభాలు కలిగినప్పుడు, మేలు కలిగినప్పుడే దేవుడు అనేది కాదు.
అన్ని పరిస్థితుల్లో ఆయనను హత్తుకొని ఆయనను వెంబడిస్తూ నడవడమే క్రైస్తవ జీవితం. అందుకే సంఘ సహవాసాన్ని మానద్దు, విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. కొత్త నిబంధన అంతటిలో శిష్యులు యేసును కోరిన రెండే రెండు విషయాలు ఏంటంటే, లూకా సువార్త 11వ అధ్యాయంలో యోహాను తన శిష్యులకు నేర్పినట్లు ప్రభువా మాకు ప్రార్థన చేయ నేర్పుము అని అడిగారు.
ప్రార్థించు. నేర్పు.
అపోస్తలులు అడిగారు యేసును, మాకు ప్రార్థన చేయ నేర్పుము అని.
నేర్పు.
ఒకటి అది మనం కోరాలి. రెండోది ఏం అడిగారు?
విశ్వాసం.
లూకా 17వ అధ్యాయంలో ఏం అడిగారు? మొదటి రెండు వచనాల్లో
5వ వచనం.
5వ వచనం,
అపోస్తలులు మా విశ్వాసము వృద్ధి పొందించు.
మా విశ్వాసము వృద్ధి పొందించుము అని కోరారు.
వృద్ధి పొంది.
ప్రార్థన వృద్ధి అవుతా ఉంటే, విశ్వాసము వృద్ధి అవుతా ఉంటే ఇక అపవాది వాడి క్రియలన్నీ కూడా మనం లయపరచగలుగుతాం. వెండి బంగారాలు, ఆస్తిపాస్తులు లేదా స్థల పొలాలు అపోస్తలులు అడగలేదు, కానీ ప్రార్థన చేయ నేర్పుము అన్నారు, విశ్వాసాన్ని వృద్ధి పొందించుము అన్నాడు.
వృద్ధి
ఒకవేళ ఈ జీవన సంబంధంగా భౌతికమైన అవన్నీ అవసరమని ఆయనకు తెలుసు, ఆయన తప్పక వాటిని మనకి ఇస్తాడు. అయితే ప్రార్థన విషయమైన వృద్ధి ఎంత, విశ్వాస విషయమైన వృద్ధి ఎంత? 2025వ సంవత్సరంలో ఉన్న విశ్వాసానికి ఈ 26లో అడుగుపెట్టినప్పటి విశ్వాసానికి వృద్ధి జరిగిందా? అభివృద్ధి పొందుతున్నావా? విశ్వాసంలో ఎదుగుతున్నావా? ప్రార్థనలో ఎదుగుతున్నావా? అవి రెండే వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయగలిగారు. అంటే ప్రియులారా, ఈనాడు ఆయన జీవం మనలో ఉంది కనుక ఆ నిత్య జీవాన్ని సంపాదించాలంటే ప్రార్థనను, విశ్వాసాన్ని రెండు రెక్కలుగా ధరించి ఉన్నత స్థలాలకు మనం ఎగిరిపోవాల్సిన వారంగా ఉన్నాం. కనాను స్త్రీ విశ్వాసం గొప్ప విశ్వాసం. ఆమె నోట ఏ మాటలు? ప్రభువా సహాయము చేయి, ప్రభువా సహాయము చేయి. ఆమె ఆయనను మరో మాట అడగలేదు. ఆమె ఎంత కనికరం పొందింది. అది మనం కూడా అలాంటి ధన్యతని అనుభవించాలి. కొన్ని సందర్భాలు సాతాను మనకు ప్రార్థన రానివ్వడు, నడిపింపు ఉండదు ప్రార్థనలో. ఆశ ఉంటుంది, మోకరిస్తాం, ఏదైనా ప్రార్థన చేయాలనుకుంటాం, కానీ ప్రార్థన సాగదు. అప్పుడు ఏయో పదాల కొరకు దేని కొరకు ఆరాటపడక్కర్లేదు. నిలువు మోకాళ్ళ మీద నుండి ప్రభువా సహాయము చెయ్యి, ప్రభువా కరుణించు, ప్రభువా క్షమించు అని అడుగుతూ గంటలు గంటలు గడిపితే చాలు. ఆ మూడు పదాలే మనల్ని పూర్తిగా ఖాళీ చేసి దైవాత్మ చేత నింపి ఎలాగా యుక్తంగా విజ్ఞాపన చేయాలో మనకు నేర్పుతాయి. సరి అయిన ప్రార్థనలో మనల్ని నడిపిస్తాయి. అంటే ఆత్మ సహాయం మనకుంది. ఈ అంత్య దినాలలో విశ్వాసంతో సాగడానికి మనం సిద్ధమేనా? మనల్ని బలపరుచుకుందాం. ప్రభువా నాకట్టి గొప్ప విశ్వాసం ఇవ్వు, ప్రభువా నాకట్టి గొప్ప ఆరాధనా ప్రార్థనలను నేర్పు, గొప్ప ఓర్మితో నీ యొక్క కృప కొరకు కనిపెట్టుకునే భాగ్యం దయచేయి ప్రభువా. మనం అడుగుదాం. దేవుడి తలంపులను దీవించును గాక. అందరి తలలు వంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థనలోకి వెళ్దాం.